మిర్చి రైతు సోదరులు చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ధర వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఎక్స్పోర్ట్స్ ఉన్నాయా, వచ్చే సంవత్సరం పరిస్థితి ఎలా ఉండబోతోంది, ప్రస్తుతం ధరల ప్రకారం మిర్చి అమ్ముకోవచ్చా అనే విషయాలు అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే ఆశాజనకమైన ధరలు లేవు. చివరి కోతకాయలు అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఈ రేట్లు ఎక్కువగా కొంటున్నారు. కొంచెం రెండో కోతకాయలు పదిహేను వేలు, పదహారు వేలు, ఏసీలో పెట్టిన మంచి డీలక్స్ క్వాలిటీస్ అయితే ఇరవై వేలు దాకా కొంటూ ఉన్నారు. అదేం పెద్ద రేట్ ఏం కాదు. అయితే ఈ బంగ్లాదేశ్కి శ్రీలంకకి ఎక్స్పోర్ట్స్ ఎప్పుడు పోతూనే ఉంటాయి, కానీ ఆ ఎక్స్పోర్ట్స్ పెద్ద వాల్యూ యాడెడ్ ఎక్స్పోర్ట్స్ కాదు. భారతదేశం కంటే అంత కరువు దేశాలు కాబట్టి మనకంటే ఎక్కువ రేటు పెట్టి వాళ్ళు కొనే పరిస్థితి ఉండదు. చైనాకైతే ఎక్స్పోర్ట్స్ లేవు. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే భారత్ చైనా మధ్య ఇంటర్నల్గా ట్రేడ్ వార్ నడుస్తూ ఉంది, వాణిజ్య యుద్ధం నడుస్తూ ఉంది. భారతదేశం నుంచి ఒక్క వస్తువు కూడా దిగుమతి చేసుకోకూడదు, ఆల్టర్నేటివ్ ఆలోచించండి అని ఇటీవల చైనాలో జరిగిన ఒక కీలక సమావేశంలో అక్కడ పారిశ్రామికవేత్తలకు ఆ దేశ అధ్యక్షులే స్వయంగా చెప్పారట. భారతదేశం నుంచి ఏ ఏ వస్తువులు అయితే దిగుమతి చేసుకుంటున్నారో చూసి ప్రతి వస్తువుకి ఆల్టర్నేటివ్ వేరే దేశాల్లో ఎక్కడున్నాయో చూసి అక్కడి నుంచి తెప్పించుకోండి, భారతదేశం నుంచి మాత్రం తీసుకోవద్దు అని చెప్పారు. అందుకే బాస్మతి బియ్యం పాకిస్తాన్ నుంచి, మిర్చి పంట పాకిస్తాన్లో లేకపోయినా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి విత్తనాలు ఇచ్చి వాళ్ళతో పండించి మరీ ఎత్తుకుపోతున్నారు. ఇక ఇప్పటికే చైనా నుంచి యాపిల్ సంస్థ ఖాళీ చేసి ఇండియాలో ప్లాంట్ పెడతా ఉంది, వాళ్ళకి అది మండుతూ ఉంది చైనా వాడికి. చైనాలో అనేక పెద్ద పెద్ద కంపెనీలు చైనా నుంచి తరలించి ఇండియాలో పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. ప్రపంచంలోనే వెహికల్స్ తయారీలో అగ్రగామిగా ఉండి కుబేరుల జాబితాలో నెంబర్గా వన్గా ఉండే మస్క్ భారతదేశంలో కూడా ప్లాంట్ పెట్టడానికి, ఈవీ ప్లాంట్, ఛార్జింగ్ కార్ల ప్లాంట్ పెట్టడానికి ముందుకు వచ్చారు. చైనాకి వెళ్ళాల్సిన కంపెనీలన్నీ భారత్కి తరలి వస్తూ ఉన్నాయి. దీంతో చైనా వాడికి సహజంగానే భారతదేశం మీద మొదటి నుంచి కసి ఉంది, ఎప్పుడూ సరిహద్దుల్లో ఆ గొడవ చేస్తూనే ఉంటాడు. అందువల్ల భారత్ ఎదుగుతూ ఉంటే చైనాకి ప్రమాదం కాబట్టి భారత్ని అణిచివేసే కార్యక్రమాలు సహజంగానే జరుగుతూ ఉంటాయి. చైనాని ముఖ్యంగా చైనా నుంచి వీడిపోయి పెద్ద పెద్ద కంపెనీలు, వేల మందికి ఉపాధి కల్పించే కంపెనీలన్నీ తీసుకొచ్చి భారతదేశంలో పెట్టడం కూడా వాడికి కన్నుకుట్టింది. ఇక భారత్ ఇదే విధంగా వేగంగా కనుక ఎదిగితే, కరోనా తట్టుకొని నిలబడింది భారతదేశం. ఒకవైపు చైనాలో రియల్ ఎస్టేట్ రంగం అంతా కుదేలైపోయి పెద్ద పెద్ద కంపెనీలే లక్ష కోట్ల విలువైన కంపెనీలే ఎత్తిపోతూ ఉంటే, చైనా భారతదేశంలో చైనాలో భారత్లో మాత్రం వృద్ధి రేటు ఆశాజనకంగా ఉంది. అనేక అగ్రరాజ్యాల కన్నా కూడా భారతదేశంలో వృద్ధి రేటు అంచనాలు మించిపోతూ ఉంది. స్వయంగా ఐఎంఎఫ్ఏ ప్రకటించింది. దీంతో చైనా వాడు భారతదేశం నుంచి ఎలాంటి వస్తువులు దిగుమతి చేసుకోవడానికి సిద్ధంగా లేడు. ఎక్కడ దొరకకపోతే ప్రపంచంలో కేవలం ఆ భారతదేశంలోనే దొరికితే మాత్రం ఆ వస్తువును మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మిర్చి చైనాకి అయితే ఎక్స్పోర్ట్స్ జరిగే అవకాశం లేదు.
అందువల్ల ధరల్లో పెద్దగా ఒకేసారి జంప్ అయ్యే అవకాశం లేదు. ఏదన్నా ఇండియాలో కరువు వచ్చి, తుఫాన్లు వచ్చి, వరదలు వచ్చి పంట పూర్తిగా తుడిచిపెట్టబోతే మాత్రం ఇది ఎగ్జామ్షన్, మినహాయింపు. పంట పోయినప్పుడు ధర రావటం వేరు, పంట బాగా పండి ఎక్స్పోర్ట్స్ ఉన్నప్పుడు ధర రావటం వేరు. పంట బాగా ఎక్కువ విస్తీర్ణంలో కనుక వేస్తే రైతు సోదరులు దెబ్బతినే అవకాశం ఉంది. ఒకేసారి క్రాప్ హాలిడే అంటే రైతులంతా ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. ఇప్పటికే పత్తి పోయింది, మిర్చి పోయింది, ఇంకేం పంట వేస్తారు? అన్ని భూముల్లో మొక్కజొన్న, జొన్న, సజ్జలు, రాగులు, కూరలు వేసుకోలేరు కదా. అందువల్ల సాగు విస్తీర్ణం సగానికి సగం తగ్గించుకోండి. సాధ్యమైన వారు పూర్తిగా ఆపండి. సగానికి సగం తగ్గించి పంట పండించిన తర్వాత మంచి ధర వస్తే మీ మాటలు నమ్మి నేను నష్టపోయా, ఆరు ఎకరాలు వేద్దాం అనుకున్నా మూడే వేసా, ఆరు ఎకరాలు వేస్తే నాకు అరవై లక్షలు వచ్చాయి అని కొంతమంది కామెంట్లు చేస్తారు. ఆరు ఎకరాలు వేస్తే అరవై లక్షలు కాదు, పన్నెండు లక్షలు బొక్కబడింది. ఏ వస్తువు అయినా మార్కెట్లో షార్టేజ్ క్రియేట్ చేసినప్పుడే ఆ వస్తువు ధరలు పెరుగుతూ ఉంటాయి. వరి పంట సాగు విస్తీర్ణం తగ్గిపోయింది కరువు వల్ల, ఒకేసారి ధాన్యానికి మంచి ధరలు వచ్చాయి. అలాగే మిర్చి కూడా ధరని క్రియేట్ చేసుకోండి. ఎగబడి వేయొద్దు. ఎన్ని ఎకరాలు ఎక్కువ వేస్తే వాడు పెద్ద పోటగాడు అన్న ఫీలింగ్లో ఉండొద్దు నాయన. నాలుగు ఎకరాలు సహజంగా వేసేవాళ్ళు రెండు ఎకరాలు వేసుకోండి, పది ఎకరాలు వేసేవాళ్ళు ఐదు ఎకరాలు వేసుకోండి, ఎకరం వేసేవాళ్ళు అర ఎకరమే వేసుకోండి. ఎప్పుడైతే మీరు పంట ఉత్పత్తి సాగు విస్తీర్ణం సగానికి తగ్గించుకుంటారో మీ వస్తువు ధర డబల్ అవుతుంది, రాసి పెట్టుకోండి. ఇది ఎకనామిక్స్ సూత్రం, ప్రత్యేకంగా నేను కనిపెట్టింది ఏం కాదు. వచ్చే సంవత్సరం మాత్రం సాగు విస్తీర్ణం తగ్గించుకోండి, మంచి ధర రావడానికి మీరే పునాది వేసుకోండి. ఇప్పటికే కోల్డ్ స్టోరేజ్లన్నీ నిండిపోయి ఉన్నాయి. దాదాపుగా మూడు కోట్ల టిక్కీలు అన్ని రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఇక ఏప్రిల్ చివరి వరకు ఎలాగో ఈ ఈ పంట వచ్చింది. మే నెలలో ఎలాగో యార్డు సెలవులు ఉంటాయి. ఇక జూన్ నుంచి నవంబర్ దాకా కోల్డ్ స్టోరేజ్లో సరుకు తీస్తూ ఉంటారు. సరుకు దిట్టంగా ఉంది. అందువల్ల మీరు కూడా మిర్చి సాగు విస్తీర్ణాన్ని తగ్గించుకోవడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. మిర్చి ధర పెరగాలంటే దానికంటే ప్రత్యామ్నాయ మార్గం వేరేది లేదు. ఇక చైనా వాళ్ళైతే మన పంట తీసుకునే అవకాశాలు కనిపించడం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.